నీకు బాగుందా?
వెనకరా.
మేయర్ నీకు బాగుందా?
తప్పదు.
మేయర్ని తమాషా అంటావా? ఏం మాడతా? బందరు మేయర్ గారిని తమాషా అంటావా?
నవ్వుతారండి, నవ్వుతున్నారండి వాళ్ళు. పోలీసులు ఎటకారంగా ఉందండి.
నవ్వుతాడు, నవ్వుతాడు, నీకు ఎగతాళా?
నవ్వుతలా సార్, నవ్వుతలా.
నువ్వు జనం అంటే నవ్వుతాడా? చట్టం అంటే ఎగతాళా?
మయూర్ బయటికి వెళ్ళని చెప్పండి.
భయం లేదా?
ఎవరికి లేదండి.
నీ ఇష్టం వచ్చిన చట్టం మీ చేతిలో తీసుకుంటారా? రోజు స్టేషన్కి వస్తున్నాడా? రావట్లేదని అరెస్ట్ చేస్తారా?
రమ్మత్తారు స్టేషన్ రావట్లేదు, వస్తే ఎందుకంటారు?
ఎవరు రావట్లేదు? ఎవరు చెప్పారు?
ఎందుకు రాలేదన్నా.
వచ్చాను, సార్, నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, వచ్చాను.
పెట్టుకోండి పోనీ, పెట్టుకోండి.
కనీసం యూనిఫామ్ వేసుకున్నా అరే అబద్ధం ఆడుతున్నావు ఎందుకు లేకపోతున్నా? అబద్ధం ఆడతారు.
నువ్వు పక్కెళ్ళు బాబు, నువ్వు పక్కెళ్ళు
సీసీ ఫుటేజ్ తీయండి. ఎందుకు వచ్చాడు, అందుకు వచ్చాడని మాట్లాడతారు.
సార్ నమస్తే సార్.
ఏంటి
ఏమే సార్?
బాబు. జగన్ మీరు బయటికి వెళ్ళండి.
ఏంటి ప్రాబ్లం జగన్?
జగన్ మీరు బయటికి వెళ్ళిపోండి, మీరు బయటికి వెళ్ళిపోండి, మీరు బయటికి వెళ్ళిపోండి బాబు.
జగన్
మిగతా బయటికి వెళ్ళిపోండి దయచేసి. బాబు మిగతా బయటికి వెళ్ళిపోండి.
కొద్ది గంట బయటికి రండి అమ్మా.
దీని మాత్రం పోలీస్ వ్యవస్థ అంటే అటకారంగా ఉంది.
ఎవరు కట్టుగా
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయా?
Sir sir.
నువ్వేం చేస్తున్నావు అర్థం పద్దలేదు నీకు.
24 అవర్స్ అంతే కదా, అంతకుమించి చేసేదే ఉంది. రేపు మధ్యాహ్నం లోపు పెట్టాలి కదా, రేపు 1 గంట లోపు అన్నా పెట్టాల్సిందే కదా, లేదా 12 లోపు అన్నా పెట్టాల్సిందే కదా.
బాబు మిగతా వాళ్ళు బయటికి వెళ్ళి పంపించేసేయండి బాబు. బాబు దయచేసి వెళ్ళిపోండి అండి, మిగతా వాళ్ళు వెళ్ళిపోండి దయచేసి.
ఈ బ్యాచ్ మెంట్ మీరే అంటున్నారు,
మేయర్ గారు అన్నారు ఇక్కడ పారిపోయామని, ఫోన్ పెట్టుకుని వెళ్ళిపోతున్నాం అంటారు మేము.
ఎవరన్నారు?
నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
దమ్ముగా మీరు మాట్లాడండి, చెప్పేది ఉంటే దమ్ముగా చెప్పండి.
వెళ్ళిపోతాడంట.
నడుచుకుంటే వెళ్ళిపోతున్నాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా?
నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
ఎవడన్నాడు పారిపోయాడని?
అలాగే ఉంటాయండి మాటలు.
ఏమన్నా మేము అన్నారు కదా పారిపోయాడు అన్నారా?
మీడియా ఉన్నా రికార్డ్ అయింది కదా, చెప్పండి.
మీకు వచ్చేసరికి రికార్డ్ అవుతుందండి, మీరు అనొచ్చు మమ్మల్ని.
నడుచుకుంటూ వెళ్ళారు అన్నాడు.
మీరు ఏమన్నారు? నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారంటే ఎస్ఐ అయ్యే మీరు చూపించరా?
మీరు ఏదో చూపించవచ్చు, అన్నీ అనొచ్చు, బెదిరించవచ్చు మీరు.
మీరు చెప్తే మేము చూపించమా?
ఎవరు చూపించారండి బెదిరించి మిమ్మల్ని?
మేయర్ని మీ ఇష్టం వచ్చినట్టు తమాషాలు అంటారా?
ఎవరండి మేయర్ అక్కడ?
ఎవరు
నలుగురు వచ్చింది మాట. ఎవరు మేయర్ అన్నారు? ఎవరు తెలుసండి? అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు, వాళ్ళు నవ్వుకున్నారు, వాళ్ళు
తెలవదులే, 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 ఏం పర్లేదు, తెలిసే రోజు వచ్చాడు.
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు.
అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది. కంగారు ఎందుకు?
సర్లేండి బాబు, మీరు ఏం చేస్తారు చేయండి.
కంగారు ఎందుకు?
మా ఆయన ఊరేస్తారేమో, అంతేనా? అంతేనా వేస్తారండి?
నువ్వెంత కాదు, మమ్మల్ని ఏమైనా ఊరేస్తావా?
మీరు వేస్తారా? మీరు వచ్చిన తర్వాత నెక్స్ట్ కాదండి, బెదిరించి అంతే కదా, ఫస్ట్ నుంచి బెదిరిస్తున్నారు మీరు.
సుబ్బన్న ఊరేస్తావా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
ఎవడో చేయండి, ఎవడు
ఏ ఊరేయ్, నీ చేతనైతే ఊరేయ్.
అన్నా
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవు అంట?
ఉన్నాను.
ఊరేయగలవా? వారం రోజులు సోమవారం దాకా జైల్లో పెడతావు. అంతకుమించి చేసేది ఏమన్నా? సబ్ జైల్లో పెట్టగలవు. అంతకుమించి చేయగలిగేది ఏమన్నా? ఊరేస్తారా? ఊరేసేస్తారు నేను ప్రతిోడు ఊరేసి మీరు ఈ పాటికి మొత్తం బందర్లో వైసీపీ అందరం ఊరేసేవారు, రాష్ట్రంలో వాళ్ళందరినీ. మీరు ఊరేసే అధికారం ఉంటే అంటే పోలీ కోర్టులు ఏమనమంటే కనుక.
41 నోటీస్ మనకి ధర్నా కేసు వచ్చిన దాంట్లో 41 నోటీస్ కంప్లీట్ చేయడం వల్ల మిమ్మల్ని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టు పెడతారు.
నేను కంప్లైంట్ చేయకపోవటమే కదా, నేను వచ్చాను, తీసుకున్నాను, వచ్చాను.
ఎస్ఐ గారు అని చెప్పింది నేను వినండి ఒకసారి. మాకున్న సార్ మాకున్నది అది. సో దయచేసి కోఆపరేట్ చేయండి.
ఆయన కూడా చెప్పాలి కదా, ఆయన చెప్తాడు నేను వెళ్ళానని చెప్తున్నాడు.
తర్వాత చెప్తురు కానీ దయచేసి కోఆపరేట్ చేయండి.
అదే తర్వాత ఏంటి, అదేమన్నా ఈ బాబు ఏంటి మీరు తర్వాత కట్ చేసేస్తారు కదా.
నేను కోఆపరేట్ చేయట్లేదని నేను అంటలేదండి.
ఎన్నిసార్లు వచ్చావు సుబ్బన్న స్టేషన్కి?
మీరు నాకు నోటీస్ ఇచ్చిన తర్వాత నేను 4 టైమ్స్ నేను
దాని మీద నోటీస్ మీద వచ్చావు?
వచ్చా, నా కంప్లైంట్ ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా. స్టేషన్లో ఎవరు లేరండి, మొత్తం అందరం కలిసి 41 నోటీస్ తీసుకున్న తర్వాత నేను మీరు ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా.
కంప్లైంట్ కాదు, నువ్వు 41 నోటీస్ ఇచ్చిన రోజు.
స్టేషన్లో ఎవరు లేరండి, స్టేషన్లో మీరు రాగానే నేను ఫోన్ చేస్తానని అన్నారు. నేను వెళ్ళిపోయా. మరుసటి రోజు ఎస్ఐ గారికి ఫోన్ చేశా, నేను అందరు కలిపి తీసుకుంటారా సార్, అందరు కలిపి వద్దామంటే, సార్ ఒక పని చేయండి సార్, మీరు ఎవరెవరికైతే నోటీసులు ఇచ్చారో అందరి లిస్ట్ ఇవ్వండి, అందరం కలిపి ఒకే రోజు వస్తామని నేను చెప్పా.
సార్ బాబు ఆపండి సార్, నేను చెప్పింది తర్వాత అయిపోయిందండి.
చెప్పిన మాట వాస్తవం ఇది. మళ్ళీ నిన్న కూడా వచ్చా, నిన్న కూడా అడిగా లిస్టు, 4 టైమ్స్ వచ్చా నేను.
4 సార్లు.
రాలేదని మీరంటే ఎట్లా అంటారు?
అయిపోయింది. ఇప్పుడు అండి ఒకసారి ఆపండి.
సీసీ ఫుటేజీలు ఉంటాయి కదా! అదే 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 సీసీ ఫుటేజీలు ఉంటాయి.
నిన్న సీసీ ఫుటేజ్ తీమనండి, తీమనండి. 4 టైమ్స్ వచ్చాను సీసీ ఫుటేజ్ తీమనండి, నాకు నోటీస్ ఇచ్చిన తర్వాత.
ఏమండి ఇప్పుడు నేను సార్ నాని గారు చెప్పేది, మేము చెప్పేది అయితే 41 నోటీస్ అని కంప్లైంట్ చేయలేదని, ప్లస్ నిన్న ఎవరికి పోలీసు వారు సహకరించవద్దు, ఆధార్ కార్డులు కానీ ఫోటోలు కానీ ఇవ్వద్దని వాయిస్ కూడా రిక్వెస్ట్ చేశారండి ఆయన.
చెప్పండి చెప్పండి చేయగలరు.
దాని మీద అతను అరెస్ట్ చేసి కోర్టుకు పెడుతున్నాం. దయచేసి మీరు ఏమన్నా ఉంటే కోర్టు ద్వారా చూసుకోండి.
నేనేమన్నా అంటే అరెస్ట్ చేసినట్టు మాకు ఇచ్చేసేయండి, నేను బంధువుని వెళ్ళిపోతాం.
ఇచ్చేస్తాం. మిగతా వాళ్ళందరినీ అందరు స్టేషన్కి అయితే ముట్టడిలాగా రావడం బాగోదు, పంపించేయండి సార్, పంపించేసేయండి సార్.
ఎవరు ముట్టడే సార్? మీరు అందరి మీద ఇంకో కేసు కడతాం ముట్టడంటే మేమేం చేయలేము.
ఇది మళ్ళీ మా డ్యూటీని ఆటంకించడం అవుతుంది.
కాదు కాదు, మేము అంటే పొద్దున అతని కాదు, మేనగోళ్ళ పెళ్ళుంటే తీసుకొచ్చారు. ఎందుకు తీసుకో రమ్మంటే వచ్చాడు. నేను ఏంటి పొద్దు నుంచి ఇక్కడే ఉన్నాడు, ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు ఏమంటే మా ఆయన పిలిచారు, మా ఆయన పిలిచారు, ఎందుకో పొద్దు నుంచి
కాదయా, నువ్వు ఏడపోతావయ్యా ఇప్పుడు పెట్టుకుని కేసు నీదా నాదా? మరి కాల్ చేస్తారు వెహికల్ చెప్పండి,
చెప్పాలి కదా,
వదలట్లేదండి అంటే వచ్చాము.
చెప్పారు కదా, చేస్తున్నారు కదా.
ఏంటండి ఎందుకు నిర్బంధిస్తున్నారంటే మాట్లాడతాం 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 అంటున్నారు.
నువ్వు ఫోన్ మాట్లాడుకుని వెళ్ళిపోతున్నాడు ఎస్ఐ గారు కామెంట్ చేసి నవ్వుకుంటున్నారు వాళ్ళు, ఎటకారంగా ఉంది వాళ్ళకి.
ఎవరికి ఏమైనా మీ
సార్, మేము
కాదు,
బ్యాచ్ వరకు ఎటకారంగా ఉంది, ఆయనకే
నవ్వుకోలేదు కదా సార్, మేమన్నా
ఒక ఎస్ఐ గారు నవ్వుకుంటే ఎంతమంది ఉన్నారు ఏమండి?
ఎటకారంగా ఉంది, ఆయనకే.
విలేకరులు ఉన్నారు, నవ్వారా లేదా?
ఆయన కాదు, ఏమంటే విలేకరులు ఉన్నారు,
నవ్వారా లేదా?
వినండి సార్,
ఎస్ఐ గారు విలేకరులు ఉన్నారు.
విలేకరులు ఉన్నారు, ఏమన్నారు? ఆయనే ఆయనే ఈయనే
మిమ్మల్ని అనేది ఎస్ఐ గారు నవ్వుకుంటూ ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నాడు,
నడుచుకుంటూ వెళ్తానని చెప్పాము.
మీరే ఇంకా నా బ్యాచ్ మేట్ ఇంకా ఎస్ఐగా ఉన్నాడని మీరేమన్నా మాట్లాడతారేమో కానీ మాకు తెలియదు అట్లాంటిది.
అంటే నువ్వు భయపడి వెళ్ళిపోతున్నాడు అంతే.
మేమేం మాకు ప్రభాకర్ రావు అంటే విపరీతమైన గౌరవం, మాకు చాలా గౌరవం ప్రభాకర్ రావు అంటే.
నువ్వు భయపడి వెళ్ళిపోతున్నట్టు అలా మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఆయన ఎందుకు ఎట్టకారం అంటాం? చెప్పాం బాబు, మీ స్టేషన్ ఈ బందర్లో అతి తక్కువగా హెరాస్మెంట్, అధికార పార్టీకి హెరాస్మెంట్ లొంగిపోయి చేయకుండా ఉన్నాడు తక్కువ మందిలో నువ్వు అక్కడ అని కూడా చెప్పాం ఆయనకి. ఇంకేం కావాలి రాగానే చెప్పాం ఆయనకి. మాకు ఆయన మీద ఎటకారమే.
అప్పుడు మీరు అతను ఇచ్చేయాలి కదా సార్, క్వశ్చన్ చేయాలి కదా. అప్పుడే మీరు వేరే వస్తే సపరేట్గా మళ్ళీ వేరేగా రాడు కదా సార్.
ఏం మాట్లాడుకున్నాను సార్? వేరే వేరే దాంట్లో వచ్చి ఏం మాట్లాడుకున్నాను?
ఆల్రెడీ అడిగారు
కాగా ఏం
అదే నోటీస్ మీద వచ్చినట్టే కదా సార్.
ఏం మాట్లాడుకున్నాను చెప్పండి.
మాట్లాడుకున్నారు? ఏ సుబ్బన్న మీ పిల్లలు బాగున్నారా, మీ పిల్లలు ఏం చదువుతున్నారు అడిగారు.
సార్. సార్ సుబ్బన్న గారు, మీకు ఏ డేట్ రమ్మన్నారు? మీకు ఏ డేట్ రమ్మన్నారు?
ఆ డేట్న వచ్చాడు.
నోటీస్ ఇచ్చి ఆ డేట్ని వచ్చారా?
ఆ రోజే వచ్చాడు. ఆ రోజు
వచ్చా, వచ్చాను, ఎస్ఐ గారితో మాట్లాడా సార్.
ఏమయ్యా, నేను రోజు అడుగుతున్నాను అతను.
ఏమండి, మీరు నాకు 21వ తారీఖున పెరిగిన లిస్టులో సార్ వచ్చి నేను మీతో ఫోన్లో మాట ఎక్కడున్నారని అడిగా.
కాదండి, లిస్టు పెరిగిన లిస్టుతో సహా ఇస్తే అందరం కలిపి ఒకేసారి వద్దామని కదా అనుకున్నది.
నేను స్టేషన్కి వచ్చా, కానీ సీసీ ఫుటేజ్ తీయించండి.
ఉండిపోయారు. కానీ అంతరాత్మ చెబుద్ది కదా, అందరూ బాధపడుతున్నారు, ఏం చేస్తాం ఇంత దుర్మార్గం నడుస్తుందని చెప్పని. ఖచ్చితంగా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. న్యాయస్థానంలో వీళ్ళ మీద పోరాటం చేస్తాం. ఈ తప్పుడు కేసుల మీద, తప్పుడు అరెస్టుల మీద న్యాయస్థానంలో న్యాయం దొరుకుతుందని సంపూర్ణంగా విశ్వాసం వ్యక్తం చేస్తున్నాం. మేము వస్తామయ్యా, ఇప్పటికీ చెప్తున్నాం, వస్తామయ్యా అంటే కొంతవరకు నోటీసు ఏ ఆధార్ కార్డులు అసలు ముద్దాయి లిస్ట్ ఎంతో ఇమ్మంటే ఇవ్వట్లేదు. చూడండి ఎంత విచిత్రం, ముద్దాయి లిస్ట్ ఎంతో. ఇవాళ ఇంత తప్పుడుతనంగా అరెస్ట్ చేసిన ఇతన్ని అరెస్ట్ చేస్తున్నారు కదా. ఒక ఆర్ఎంపీ డాక్టర్ని ఇంటికి వెళ్ళి పోలీసుల సమక్షంలో ఒక సబ్ ఇన్స్పెక్టరు, ముగ్గురు కానిస్టేబుల్స్ ఉండగా ఇల్లంతా ధ్వంసం చేసి అతన్ని చావబాది హత్యాయత్నం చేసి కాళ్ళు చేతులు ఇరగ్గొట్టి మోకాళ్ళ మీద నుంచోబెట్టి వీడియోలు రికార్డ్ చేస్తే ఇంతవరకు వాళ్ళ మీద నోటీస్ ఇవ్వలా, పోలీస్ స్టేషన్కి కనీసం పిలవను కూడా పిలవలా, అరెస్టు సంగతి దేవుడెరుగు, పోలీస్ స్టేషన్కి పిలవలా. ఎవరయ్యారంటే పాత కేసుల్లో ముద్దాయిలు, ఎంతోమంది దళితులను కొట్టిన కేసుల్లో ముద్దాయిలు అరెస్ట్ అయ్యి బెయిల్ మీద బయట తిరుగుతున్నటువంటి ముద్దాయిలు. మరి ఇటువంటి రౌడీల్ని విచ్చలవిడిగా బతిమాలుతున్నాడు ఒక చోట వీడియోలో బతిమాలుతున్నాడు, సార్ మీ ప్రభుత్వం సార్ అని. ఆడేం రౌడీ షీటరు. పలు కేసుల్లో, రౌడీజం కేసుల్లో, దాడుల కేసుల్లో, హత్యాయత్నాల కేసుల్లో ముద్దాయిలుగా ఉన్న వాళ్ళని వీళ్ళు బతిమాలుతున్నారు. తప్పు అండి, మీ ప్రభుత్వం అండి, మీ ప్రభుత్వం అండి, మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందండి. చూడండి, ఇంతవరకు నోటీస్ ఇవ్వలేదు, పిలవలేదు, అరెస్ట్ చేయలేదు. ఇది పోలీసు వ్యవస్థ బందర్లో ఎన్ని కాళ్ళ మీద నడుస్తుందో ప్రజల్ని నిర్ణయించమని, ఆలోచించుకోమని విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు ఈ 400 మందిలో నేను తిరిగిపోతున్నా, నేను చెప్తాను.
సెప్టెంబర్ 19వ తారీఖున ప్రైవేటు మెడికల్ కాలేజీలకి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు నిర్మాణంలో ఉన్నటువంటి లేదా పూర్తయినటువంటి మెడికల్ కాలేజీలని విడతల వారీగా ప్రైవేటీకరణ చేయాలి. 66 ఏళ్ల పాటు ప్రభుత్వ హాస్పిటల్తో కూడినటువంటి మెడికల్ కాలేజీ అంటే మెడికల్ కాలేజీలో సీట్లు డొనేషన్లకి ఎంత అమ్ముకుంటున్నారో ఈ సమాజానికి తెలుసు. ఎంబీబీఎస్ సీటు ఎన్ని కోట్లకు అమ్ముతున్నారు, పీజీ సీట్లు ఎన్ని కోట్లకు అమ్ముతున్నారో ప్రతి ఒక్కరికి తెలిసిందే. ప్రభుత్వ ఆసుపత్రిని ఆధారం చేసుకుని ఏర్పాటైనటువంటి మెడికల్ కాలేజీని అంటే సీట్లు అమ్ముకుంటాకి, అలాగే హాస్పిటల్ని కూడా 60 ఏళ్ల పాటు దారాదత్తం చేసేటువంటి ఒక కార్యక్రమాన్ని తెలుగుదేశం ప్రభుత్వం మొదలుపెట్టంగానే దానిలో భాగంగా ఒక రాజకీయ పార్టీగా, ఒక ప్రజా సంఘంగా ప్రజల ఆస్తుల్ని ప్రైవేటుకు దారాదత్తం చేస్తున్నటువంటి తప్పుడు ఆలోచనల్ని నిరసిస్తూ మెడికల్ కాలేజీ వరకు శాంతియుతంగా వెళ్ళి అక్కడ మా నిరసన తెలియజేయాలి, కాలేజీలోకి వెళ్లకుండా కాలేజీ బయటే చెయ్యాలి, తద్వారా ప్రభుత్వానికి మా నిరసన తెలియజేయాలని చెప్పని ఒక రాజకీయ పార్టీగా ప్రజాసంఘంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే అది విచిత్రమనాలా, దురదృష్టమనాలా, హాస్యాస్పదమనాలా? తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలోకి ఎక్కిన దగ్గర నుంచి 365 రోజులు సెక్షన్ 30 పోలీసు చట్టం అమల్లో ఉంటాం. రోజు 144 సెక్షన్, రాష్ట్రం అంతా కూడా 144 సెక్షన్, రోజు సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటాం. ఇది విచిత్రమా? లేదే ప్రజాస్వామ్యాన్ని అంటే ఇనుపు సంకెళ్లతో లేకపోతే ఈ చట్టాలతో అణిచివేద్దామనే, తద్వారా రాజ్యాధికారాన్ని సుస్థిరం చేసుకోవచ్చు అనేటువంటి తప్పుడు ఆలోచన మరి పాలకులకే తీయాలి, ప్రజల ఆలోచనకే వదిలేస్తున్నాం. ఇలా ఉంటే మేము సెక్షన్ 30 అమల్లో ఉంది, మీకు పర్మిషన్ ఇవ్వలేదు, మీరు వెళ్ళబాకండి అంటే 365 రోజులు సెక్షన్ 30 అమల్లో ఉంటే ఎలా అంటే ప్రజలెవరు గొంతెత్తకూడదా, నిరసన తెలియకూడదా? తప్పుని తప్పు ఈ ప్రజాస్వామ్య దేశంలో ఒక ప్రభుత్వం ఒక రాజ్యం తప్పు చేస్తుంటే తప్పు అని కూడా గొంతెత్తే అధికారం లేదు. పోలీసు పర్మిషన్ ఇస్తేనే, ప్రభుత్వం పర్మిషన్ ఇస్తేనే వాళ్ళు చెప్పినట్టుగానే ధర్నా చేయాలి అంటే ఇది జరుగుద్దా? ఈ ప్రజాస్వామ్య దేశంలో అవుతుందా? నిరసన తెలియజేశాం. ఇంకా 100 మీటర్లు యువతలే పోలీసులు ఆపారు, ఆగిపోయాం. మా ఓపుకున్నంత మేర మా నిరసన తెలియజేశాం. అక్కడి నుంచి వచ్చాం. వచ్చిన రోజు రాత్రి ఎఫ్ఐఆర్ 42 మందికి అని కట్టారు. రాత్రి 12:30కి 400 మంది అని ప్రెస్ నోటు పంపించారు పోలీసు వారు. దాంట్లో అక్కడి నుంచి నోటీసులు ఇవ్వడం స్టార్ట్ చేశారు. విడతల నోటీసులు ఇచ్చిన వాళ్ళందరూ కూడా దాదాపుగా వచ్చారు. పోలీస్ స్టేషన్కి వచ్చాం. వచ్చి ఎప్పుడో చెప్పాం. కొంతమందికి ఒకే చోట అందరినీ ఫోన్లు చేసి లిస్ట్ ఇస్తే అందరూ అంటే అందరూ వచ్చి నోటీసులు తీసుకున్నారు. ఇంటింటికి ఎక్కడ వెళ్తారా పోలీసులు? ఇదే ఉద్యోగమా? 400 మందికి నోటీసు ఇవ్వడం అంటే పోలీసులకి ఇదే ఉద్యోగం అవుతుంది. ఇక లా అండ్ ఆర్డర్ చూడటం ఉండదు. మీరు ఎవరో లిస్ట్ ఇవ్వండి, అందరూ వచ్చేసి సంతకాలు పెడతారని చెప్పాం. అంటే సంతకాలు పెడుతున్నాం. దానిలో మా పట్టణాధ్యక్షుడు అయినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మచిలీపట్నం పట్టణాధ్యక్షుడైన సుబ్బన్న నోటీస్ తీసుకుని ఇప్పుడు 4 సార్లు పోలీస్ స్టేషన్కి వచ్చాడు. ఆ కన్సర్న్ సబ్ ఇన్స్పెక్టర్ గారితో చర్చించాడు. ఏమండి ఎప్పుడు రమ్మంటారు, అందరం వస్తామని చెప్పని.
ఆయన నేను చెప్తాను నేను చెప్తానని చెప్పి చెప్తున్నారు. కానీ ఇంతవరకు వారు చెప్పలేదు. చెప్పకపోగా ఇవాళ సడన్గా మా నోటీసు తీసుకుని కూడా చట్టాన్ని ధిక్కరించి మాకు వచ్చి కంప్లై చేయలేదు కాబట్టి అని చెప్పని పొద్దున్నే నిన్నటి నుంచి కౌరు చేస్తున్నారు. ఒకసారి మాట్లాడాలరా, ఒకసారి పర్సనల్గా మాట్లాడాలరా, ఒకసారి పర్సనల్గా మాట్లాడాలరా అని చెప్తున్నారు. కాదండి, మా మేనగోళ్ళ పెళ్ళి ఉంది, మా బావలేడు, తోబుట్టు ఒక్కతే, తండ్రి లేని పిల్ల, పెళ్లి చేయాలి, మేము మేనమామలు ఇంకెవరు లేరని చెప్పి చెప్తున్నారు. అయినా సరే ఈ కేసు స్టేషన్కి సంబంధం లేనటువంటి ఒక సిఐ గారు రా రా ఒకసారి నీతో పర్సనల్గా మాట్లాడాలంటే, ఏంటి పర్సనల్గా మాట్లాడాలంటే ఏమన్నా మా పిల్లకి ఏమైనా సంబంధం చూస్తున్నాడా, లేకపోతే మా మేనగోళ్ళ పెళ్ళికి ఏమైనా సాయం చేస్తాడా, అసలు ఏంటి ఎందుకు అని వెళ్ళాడు ఈయన. వెళ్తే కూర్చోబెట్టి పై ఆఫీసర్ల దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడుకుంటున్నారు. గంటలు గంటలు అవుతున్నాయి. ఇంట్లో ఆడవాళ్ళు ఫోన్ చేస్తున్నారు, భార్య పిల్లలు. మా నాన్న పొద్దున్నే సీఐ గారు ఫోన్ చేస్తే వెళ్ళాడు, ఇంతవరకు రావట్లేదు, పెళ్లి పనులు ఏం చేయాలో అర్థం కావట్లేదు అది అని చెప్పని స్టేషన్కి వచ్చాం. స్టేషన్కి వచ్చి ఏంటండి అంటే, మేము పలానా కేసులో మేము రమ్మంటే రాలేదు, 41 నోటీస్ ఇచ్చాం, ఇదేంటంటే రోజు స్టేషన్కే తిరుగుతున్నాడు కదా, రాపోతాం ఏంటి, మా అందరి తరపున అతనే ఒకళ్ళు తప్పుచ్చుకుని మీ దగ్గరికి ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం, మీకు ఏం కావాలి రా వచ్చి చెప్తారు కదా, ఎందుకు మీకు 400 మందితో స్టేట్మెంట్లు ఎప్పుడు రికార్డ్ చేసుకోవాలి, ఎప్పుడు అవుతాయి అన్న ఎందుకండి అని చెప్పి చెప్తున్నాం. విడివిడిగా బెదిరిస్తున్నారు కొంతమంది, నోటీస్ ఇస్తాకెళ్ళి బెదిరిస్తున్నారు, జాగ్రత్త ఇంకోసారి రోడ్డు ఎక్కితే మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పని. కాబట్టి అందరం కలిసి ఒకసారి వస్తాం, ఇందులో ఆడపిల్లలు ఉన్నారు, చాలామంది మహిళా కార్పొరేటర్లు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వీళ్ళందరిని కూడా కేసులో ఇరికిచ్చారు, కేసు పెట్టి రమ్మంటున్నారు స్టేషన్కి అని చెప్పని ఉద్దేశంతో మేము అందరం ఒకసారి వస్తామండి అని కూడా చెప్పాం. కానీ అది చెప్పకపోగా ఇవాళ సడన్గా మా నోటీసుని ధిక్కరించాడు కాబట్టి మేము అరెస్ట్ చేస్తామని చెప్పని తీసుకున్నారు. మేము వచ్చి అడుగుతుంటే పోలీసు మీద గట్టిగా మాట్లాడతారా అంటే వాళ్ళు ఏమైనా మాట్లాడచ్చు, వాళ్ళు మమ్మల్ని బెదిరించవచ్చు, చట్టాన్ని ఇష్టం వచ్చినట్టుగా మలుచుకోవచ్చు. స్టేషన్కి వస్తే అంటే పోలీసు కదా, మేము కొల్లు రవీంద్రకి అనుకూలంగా పనిచేస్తే అతను కాసుకుంటాడు, మమ్మల్ని ఎవరేం చేయలేరు అనేటువంటి అహంభావం ఉండొచ్చు. కానీ చట్టాలు కోర్టులు ఉన్నాయని చెప్పినా కూడా అంటే వాళ్ళు గట్టిగా మాట్లాడితే మేము తిరిగి గట్టిగా సమాధానం చెప్పకూడదంటారు. అర్థం కావట్లా. పోలీస్ స్టేషన్ మీద దాడికి వచ్చారంటారు. మీరు పొద్దున్నే మాట్లాడుకుందాం రా, నీ వ్యక్తిగతంగా నీతో చాలా విషయాలు మాట్లాడుకోవాలి, నీకేదో అది చేయాలి ఇది చేయాలని చెప్పి సాయం చేయాలని పిలిచి, సాయం చేయాలంటే ఏమనుకుంటారు? ఫ్రెండ్షిప్ మీద రమ్మంటే వచ్చాడు, మీరు అరెస్ట్ చేసి తెచ్చి వచ్చారనుకోండి వేరుగా ఉంటుంది, లీడర్లు వస్తారు.
అలాగా ఉండి ఇలా వచ్చి ఏంటి పొద్దునుంచి కూర్చోబెట్టారంటే అని చెప్పి వచ్చాం. ఏదైనా పట్టణాధ్యక్షుడు కూర్చోబెడితే ఆందోళన మాకు రాదా, నిర్బంధిస్తే మీరు వచ్చాక ఏం చెప్తున్నారు, అయితే అరెస్ట్ చేయండి, మాకు అరెస్ట్ చేసినట్టు నోటీస్ ఇవ్వండి అంటే మేము ఇవ్వం, వాళ్ళ భార్యకి ఇస్తాం. నేను బాబాయినండి అంటే నువ్వు బాబాయ్ అని మాకు రుజువు ఏంటి, బాబాయిని కాదని మీ దగ్గర ఏం రుజువు ఉంది అంటే అతను చెప్పాడు, మా బాబాయ్ అండి, మా రక్త సంబంధం, మా బాబాయ్ అని చెప్పి అతను చెప్తున్నాడు. అంటే చూడండి ఎలా వితండవాదం, ఎవరినో సాటిస్ఫై చేయటం కోసం, ఎవడో రాజకీయ నాయకుడిని ఒకడిని ఆయన్ని మజా చేయటం కోసం, ఆయన్ని ఖుషి చేయటం కోసం ఇట్లాంటి ఆలోచనలు చేయటం, ఇట్లాంటి పనులు చేయటం పోలీసులు. మేము సిద్ధంగా ఉన్నాం, మరో వస్తాం, మీరు ఎప్పుడో చెప్పండి, వచ్చి సంతకాలు పెట్టి ఆధార్ కార్డులు ఇచ్చేస్తామని చెప్తున్నాం. ఇవాళ శనివారం ఆదివారం చూసుకుని వాళ్ళు తీసుకొచ్చి ఏ టైంలో పెడతారో తెలియదు, మేము కోర్టుకు పెడతాం తెచ్చుకోండి అన్నారు. తప్పకుండా కోర్టులు ఏం గుడ్డి కాదు కదా. కోర్టులు ఎన్నిసార్లు చెప్పినా, హైకోర్టులు కింద జిల్లా కోర్టులు ఎన్నిసార్లు చెప్పినా కూడా వీళ్ళకి అసలు కోర్టులు అంటే చాలా నీచంగా, అంటే చాలా చిన్న స్వభావం కనపడుతుంది వీళ్ళకి. కోర్టులు ఏం చేస్తాయి, మేము రిమాండ్కి పెడితే మా రిమాండ్ని రద్దు చేసే అధికారం కోర్టులకి ఎక్కడ ఉంటుంది, జడ్జిలు అంత ధైర్యం చేస్తారా అని మాట్లాడుతున్నారు. ఏం చెప్తాం? ఇవాళ మీకు గుర్తులేదా, సోషల్ మీడియాలో ఊరికే రాంబాబు, సంబరాల రాంబాబు, సంబరాల రాంబాబు లాడ్జ్లో దొరికాడని ఒక పోస్ట్ పెడితే 3 ఏళ్ల క్రితం తీసుకొచ్చి పెట్టాము. పెడితే 10 రోజులు రిమాండ్లో ఉన్నాడు, తెలీదా పోలీస్ అంటే ఎట్టా ఉండతో. అంటే ఒక సోషల్ మీడియాలో 3 సంవత్సరాల క్రితం సంబరాల రాంబాబు లాడ్జ్లో దొరికాడు పోలీసులకి అని చెప్పని 3 ఏళ్ల క్రితం ఒక పోస్ట్ పెడితే ఆ పోస్టును ఆధారం చేసుకుని కేసు పెట్టి 10 రోజులు రిమాండ్లో పెట్టాం. పోలీసు ఎట్లా ఉంటుందో తెలియదా మీకు? అదొకటే కాదు, సిబిఐ ఎంక్వైరీ చేయమని చెప్పింది కోర్టులు, అది కూడా తెలుసుకోమని చెప్పాం. సిబిఐ ఎంక్వైరీ చేయమంది పోలీసుల్ని, సిబిఐ పోలీసుల మీద, అది కూడా తెలుసుకోండి. ఎంతోమందిని వదిలేయమని చెప్పింది, అది కూడా తెలుసుకోండి. మీకు అంత ధైర్యం ఉన్న జడ్జి ఉంటే వదిలించుకోండి, తెచ్చుకోండి, బెయిల్ తెచ్చుకోండి. తెచ్చుకుంటాం ఖచ్చితంగా, అంత ధైర్యం ఉన్న జడ్జిలే ఉంటారని మేము కూడా అనుకుంటున్నాం, తెచ్చుకుంటాం. తెచ్చుకోక ఏం చేస్తాం, జడ్జిలనే వెళ్ళి కాళ్ళ మీద అక్కడే మా ప్లేటర్లు పెట్టుకుంటాం, వాస్తవాలు చెప్తాం. సీసీ ఫుటేజ్లు తీయండి, ఏం చేయాలో చూడండి, ఏం జరిగిందో చూడండి. సెప్టెంబర్ 20, 21న నోటీస్ ఇచ్చిన కాడి నుంచి వాళ్ళ దాకా ఎన్నిసార్లు వచ్చి ఉంటాడు, 4 సార్లు 5 సార్లు స్టేషన్కి వచ్చి వెళ్ళాడు. కాల్ డేటాలు తీసుకోండి కావాలంటే, సబ్ ఇన్స్పెక్టర్లు, స్టేషన్లో రైటర్లు, కానిస్టేబుల్స్, మా టౌన్ ప్రెసిడెంట్ వెళ్ళి చూసుకోండి. ఇవన్నీ కోర్టుకు చెప్పుకుంటాం.
కాబట్టి ఈ మచిలీపట్నంలో కొల్లు రవీంద్ర మజా కోసం, కొల్లు రవీంద్రని ఖుషీగా ఉంచడం కోసం ఇక్కడ అధికారులు పనిచేయటం, కానిస్టేబుల్స్ అయితే నలిగిపోతున్నారు, తిట్టుకుంటున్నారు వెనక్కి తిరిగి, చిచ్చి అమ్మ ఎందుకురా బాబు ఇక్కడ వీళ్ళ దగ్గర పనిచేస్తున్నాం, గతి లేదు మనకి ఈ ఉద్యోగం తప్పితే అని. వాళ్ళకి తెలుసు ఏం జరుగుతుందో, వాళ్ళకి తెలుసు కానిస్టేబుల్స్. కొన్ని కానిస్టేబుల్స్ ఏమన్నా వాళ్ళు ఏమన్నా 10th class లేకపోతే 7వ క్లాస్ కాదు కదా, ఒకళ్ళు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకుని వచ్చారు అందరూ. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటే కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ చేసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు కానిస్టేబుల్స్. ఏం చేస్తాం, దురదృష్టం. అందరూ నోటీస్ తీసుకున్నారు, అందరూ స్టేషన్కి వచ్చి ఆధార్లు ఎప్పుడు
మరి ఈయన్నే అరెస్ట్ చేస్తాక ఏంటి? ఈయన్నే అరెస్ట్ చేస్తాక అసలు కారణం ఏంటి? నోటీస్ తీసుకోలేదని వంకతో ఈయన్నే అరెస్ట్ చేస్తాక గల కారణం.
ఏమండి, ఏదోటి మా గ్రూపులన్నీ హ్యాక్ చేశారు పోలీసులు, మా గ్రూపులన్నీ హ్యాక్ చేశారు, వాళ్ళే మా మెసేజ్లు చదివేస్తున్నారు, వాళ్ళే నువ్వు మెసేజ్ ఇది పెట్టావు కానీ అడుగుతున్నారు, ఎవడు వీడియోలోంచి ఏం పోస్ట్ చేశారో తెలియదు, ఇటు రకరకాలుగా చెప్తున్నారు. సుబ్బన్న ఏదో మీరు పోలీసులు బెదిరిస్తున్నారు, అందరం ఒకరోజే వెళ్దామని చెప్పి పెట్టాడంట. మీరు గబాలన పోలీసులు వస్తే దడబాకండి, వాళ్ళు ఇమ్మనంగానే ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టబాకండి, అందరం కలిసి నోటీస్ తీసుకున్నాక ఒకరోజు స్టేషన్కి వెళ్దామని చెప్పాడంట. దానికి నేరం అంట. సరే నేరం ఏం నేరం? ఇళ్ల మీదకి వెళ్ళి సావ కొడితే హత్యాయత్నం చేస్తే ఇంతవరకు పిలిచింది లేదు, పిలిచిన పాపాన పోలా. ఒక దళితుడిని షాప్ అంతా ధ్వంసం చేస్తే ఇంతవరకు ఆ ముద్దాయిల్ని పిలవలేదు, కనీసం నోటీస్ ఇవ్వలా పోలీసుల సమక్షంలో జరిగితే. సరే చేయని, ఎంతకాలం చేస్తారు చేయని. ఆయన అంటున్నాడు ఏం చేస్తాడు ఆ జగన్ సీఎం అయితే ఏం చేస్తాడు, ఊరేస్తావేంటి, మాకు తెలుసులే అన్నీ అని మాట్లాడుతున్నాడు ఆఫీసర్ గారు.